హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళానమాట. ఈరోజు కూడా ఇంకో డోస్ ఉంది, ఇంజక్షన్ చేయించుకుని వచ్చాను. ఇంకా టైం అయితే అయిపోయిందన్నమాట. అసలు ఇంజక్షన్ అయితే నేను మర్చిపోయానండి. 21వ తారీఖున చేయించుకోవాలి. 5-6 డోసులు ఉన్నాయి కదా. నేనైతే 21 మర్చిపోయాను. ఈరోజు ఎందుకో చూసేటప్పటికి 21 ఉంది. అయ్యో ఈరోజు 23 వచ్చేసింది, ఏంటి ఇలా మర్చిపోయానని చెప్పేసి అయితే ఇంకా ప్రొద్దుట ఇంకా టిఫిన్ అది చేసేసి ఇంకా అన్ని పనులు అలా వదిలేసి ఇంకా వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళామన్నమాట ఇంజక్షన్ చేయించుకోవడానికి. ఇంకా అయితే ఇంక ఇవాళ ఇప్పుడే ఇంజక్షన్ చేయించుకుని అయితే వచ్చేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేశాను. టైం అయితే అయిపోయింది. ఇంకా తొందర తొందరగా అయితే వంట అయితే స్టార్ట్ చేస్తాను. అక్కడ రైస్ పెట్టేశాను, ఇక్కడేమో ఎగ్స్ అయ్యి కడిగేసి ఇవి కూడా ఉడకబెట్టేస్తున్నాను. ఇంకా తొందరగా అయిపోయి కూర చేసేద్దాం కదా అని ఇంకైతే ఎగ్స్ వండుతున్నాను. ఇంకా అస్తమాను అప్పుడప్పుడు ఇంకా ఎగ్స్ ఎక్కువ వండేస్తున్నాను అనిపించింది. అందుకని అందులో ఇంకా వంకాయ బంగాళదుంప వేద్దామని చెప్పేసి ఇంకా అవి కూడా రెడీ చేసేసుకుని ఇంకా కాయగూరలు అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అలా స్టవ్ మీదే కట్ చేసేస్తాను. ఇంకా నేను ఎందుకంటే ఇంకా అక్కడ భలే ప్లేస్ ఉంటుంది నాకు. ఇంకా అన్నీ కట్ చేసేసుకుంటున్నాను అక్కడే అన్నీ పెట్టేసుకుని. ఓ పక్కన కోడిగుడ్లు అయితే ఉడుకుతున్నాయి, ఓ పక్కన అయితే రైస్ అవుతుంది కదా. ఇంకా ఈ పక్కన కాయగూరలన్నీ మనం కట్ చేసేసుకుని ఉల్లిపాయ టమాటా అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా అయితే హాస్పిటల్కి వెళ్ళాను కదా, ఇంకా చాలా జనాలు అయితే ఉన్నారన్నమాట. భయం వేసింది. ఇంకా అంతే. ఇంకా అక్కడైతే నాకు ఒక నా సబ్స్క్రైబర్ అయితే కలిసింది ఒక ఆమె. ఇంకా మా చాలా బాగా మాట్లాడి తెలిసిన ఆమె తను. ఇంకా అయితే అక్కడ కలిసిందన్నమాట. అయితే ఏంటి అంటే ఇంక ఇలాగా ఇంజక్షన్కి వచ్చానంటే, అవును నేను వీడియో చూసాను కదా, నాకు తెలుసు ఎందుకు ఇంజక్షన్ చేయించుకుంటున్నారు అన్నది ఆ అమ్మాయి అయితే చెప్పింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా కంపల్సరీ మాస్క్ పెట్టుకోవాలన్నారు. మాస్క్ పెట్టుకోకుండా వెళ్ళిపోయాను. ఇంకా తనైతే నేను తీసుకొస్తానని చెప్పేసి అయితే పాపం బయట కొని తీసుకొచ్చింది. ఎందుకంటే నేను లైన్లో ఉన్నాను కదా, మళ్ళీ లైన్ పోతుంది కదా అని చెప్పేసి ఆ అమ్మాయి అయితే హెల్ప్ చేసింది అన్నమాట. ఇంక మేము ఇద్దరం అయితే చాలాసేపు అక్కడే మాట్లాడుకున్నాం, లైన్లోనే నుంచుని మాట్లాడుకున్నాం అన్నమాట. ఇంక ఇంజక్షన్ అయిపోయింది. ఇంకా తను కూడా ఎవరినో చూపించడం కోసం వచ్చింది. నేను ఇలా వచ్చేసాను, తను అలా వెళ్ళిపోయింది. ఇంకా వచ్చి రాగానే ఇంక ఇదిగో వంటకు రెడీ చేసేస్తున్నాను. మనకు టైం ఉందనుకో చక్కగా కాసేపు కూర్చుని కాసేపు అలా సావకాశంగా చేసుకోవచ్చు. ఇప్పుడు టైం అయిపోయింది కదా, ఇంకా పరుగులు పెడుతూ చేస్తున్నాను అనమాట వంట వచ్చేసి. ఇంకా నాకు అసలు వంట చేయాలని కూడా లేదు, ఎందుకంటే ఆ ఇంజక్షన్ చేయి నొప్పిగా ఉంది. అది కాకపోయినా ఇంకా ఎండలో అలసిపోయి అలసిపోయి వచ్చాను కదా. ఇంకా ప్రొద్దుటే వంట అయిపోతే బాగుంటుంది. ఎక్కడికైనా వెళ్ళి మళ్ళీ వచ్చి వంట చేయాలన్నా చిరాకుగా ఉంటుంది. ఇంకా తప్పదు కదా. ఇంకా అప్పట్లో అయితే చిన్నప్పుడైతే ఇంజక్షన్ చేయించుకున్న వెంటనే మనం ఒక 2-3 రోజులు ఆ గారం ఒలకపోసేవాళ్ళం అన్నమాట తల్లిదండ్రుల దగ్గర.
ఇప్పుడైతే ఇంకా అలా ఏమీ లేదు. ఇంకా పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాత ఇంకెంతటి బాధ అన్నా సరే, ఇంకా మనం ఎంత జ్వరం అన్నా సరే ఇంకా లేచి చేసుకోవాల్సిందే. అందుకే ఆడవాళ్ళు చాలా గ్రేట్ అండి. ఆడవాళ్ళకి బోల్డు పేర్లు ఉంటాయి కదా, ఆదిశక్తి, పరాశక్తి ఇలా చాలా ఉంటాయి కదా. ఇవన్నీ నిజమేనండి అక్షరాల. ఎందుకంటే పాపం ఎన్ని బాధలున్నా, ఎంత కష్టం ఉన్నా, ఎంత బాగోపోయినా ఇంకా లెగిసి ఇంకా అన్నీ చేసేసుకుంటాము. ఎంత గారంగా పెరిగిన వాళ్ళన్నా ఇంక ఈ వంట అయితే తప్పదు. ఇంకా అందరం ఇంక ఇలాగే చేస్తాం పాపం, అసలు బద్దకించాము, ఇంక అసలు రెస్ట్ తీసుకోమాట. అదే చిన్నప్పుడైతే ఇంక అసలు మంచం దిగేవాళ్ళం కాదు. ఏదైనా జ్వరం వచ్చినా ఏం వచ్చినా ఇంకెంత గారం చేసేసేవాళ్ళం అంటే ఇంక అప్పుడైతే ఇంకా అది కావాలి ఇది కావాలని అన్నీ రప్పించుకుని అంత గారం చేసేవాళ్ళం. ఇప్పుడు అలా ఇంజక్షన్ చేయించుకుని ఇంకా అలా వచ్చేసి ఇంక అన్నీ దులిపేసుకోవాలి. దులిపేసుకుని వచ్చేసి ఇంక మనం ఇలా వంట చేసుకోవాలన్నమాట. అలాగే నేను కూడా అలాగే చేస్తున్నాను. ఇంకంతేనండి, ఇంకెవరన్నా ఇంక ఇంతేమాట, ఇలా స్ట్రాంగ్ అయిపోతాం లేడీస్ వచ్చి పాపం. ఇలాగే ఉండాలిలేండి. ఇంకా లేడీస్ ఇంకా మంచిగా ఉండాలని నేనైతే కోరుకుంటాను. ఇంకా ప్రతి చిన్న వాటికి భయపడి ఇప్పుడు నేను ఆ ఇంజక్షన్ చేయించుకుని చేయించుకుని నాకైతే అలవాటు అయిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే కొంచెం భయపడ్డాను, కానీ ఇప్పుడైతే ఇంక చేయించుకుని అలవాటు అయిపోయింది. లేకపోతే ఇంజక్షన్ అంటే చాలా భయం నాకు. ఇంకా అలాగా మనం అలా స్ట్రాంగ్ అయిపోతాం అందరం అంతేమాట. ఇక్కడైతే ఇంకా రైస్ కూడా అయిపోయి వచ్చింది, ఇంక ఎగ్స్ కూడా అక్కడ అయిపోయినాయి. ఇంక ఇటు పక్కనైతే ఇంకా కూర తాలింపు పెట్టేద్దామని చెప్పేసి అయితే ఇంకా ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఈ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. కొంచెం మసాలా వేసి వండుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక అన్నీ ఒకసారి అయిపోయినాయి, ఇంక అన్నీ ఒకేసారి చేసేసాను కదా, ఇంక తొందరగానే అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇది వచ్చేసి అయితే ఇంకా ఎగ్స్ ఉడికి పెట్టుకున్నాను కదా, ఇంకా అవన్నీ ఒలిచేసి అయితే ఇంకా అదైతే ముందుగా ఫ్రై చేసేసుకుంటున్నాను. కొంచెం మనం ఎగ్ కర్రీ చేసినప్పుడు ఏంటంటే కొంచెం ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది చక్కగానే. ఇంకా అందుకని ఇంకా ఫ్రై చేసేస్తున్నాను. ఏం కాదు, కొంచెం ఆయిల్ వేసేసుకుని కొంచెం పసుపు ఉప్పు వేసి అయితే మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు అది ఇంట్లోనే ఉంటున్నారు కదా, ఇంకా టైం అయిపోయింది కదా అని ఇంకా తొందరగా అయితే చేసేస్తున్నాను అనమాట. పాపం మళ్ళీ అలా ఆకలి ఆకలి అని మనం అడిగితే మనకు బాధ వేస్తుంది, అలా అడగకముందే మనం పెట్టేసేయాలి కదా. ఎంతో టైం పట్టదండి. నేను వంట అనేది చాలా స్పీడ్గా చేసేస్తాను, లేట్గా మొదలు పెడతాను, స్పీడ్గా వంట అయిపోతుంది. ఇంకైతే ఇక్కడ ఎగ్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి, ఇంకా పక్కకైతే తీసేస్తున్నాను.
ఇంక ఇప్పుడు అదే ఆయిల్లో వచ్చేసి ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నాను. అన్నీ పొడవుగా కట్ చేసుకున్నానండి. అలా బాగుంటుంది పొడవుగా కట్ చేసుకుంటే సమంగా ఫ్రై అవుతుంది, చూడ్డానికి కూడా లుక్ బాగుంటుంది అన్నమాట. ఇంకా అన్నీ వంకాయ, బంగాళదుంప, టమాటా, ఇంకా అన్ని పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ పొడవుగా కట్ చేసుకున్నాను అనమాట. అందులో మళ్ళీ కొంచెం సాల్ట్ వేసేసి, ఇందాక ఎగ్ ఫ్రై చేయడానికి కొంచెమే కదా వేసాము, ఇప్పుడు కూర మొత్తం అంతటికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. తొందరగా ఫ్రై అయిపోతుంది మనకి అలా సాల్ట్ వేసుకుంటే. అటుపక్క రైస్ అయిపోయింది. మధ్య మధ్యలో ఇలా కలుపుతున్నాను అనమాట, చక్కగా ఫ్రై అవ్వడం కోసమని. ఇంకా మూత పెట్టేసామంటే ఇంక తొందరగా అవుతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని అయితే మూత పెట్టేసుకోవాలి. ఇంకా ఒక 2-3 నిమిషాల తర్వాత వచ్చేసి ఒకసారి కలిపేసి ఇంకా వంకాయ బంగాళదుంప కూడా వేసేస్తున్నాను. వాటితో పాటుగా ఇవి కూడా చక్కగా మగ్గిపోతాయి కదా, అందుకోసం అవి కూడా వేసేస్తున్నాను. మనం వంకాయ బంగాళదుంపతో ఏ కర్రీ చేసినా చాలా టేస్ట్ బాగుంటుంది కదండి. నాకైతే భలే ఇష్టం. ఇది మసాలా లేకుండా కూడా బాగుంటుంది, మసాలా వేసినా కూడా బాగుంటుంది. అంటే రెండు రకాల టేస్ట్ అన్నమాట. ఇది వచ్చేసి ఇప్పుడు నేను మసాలా వేసి అయితే చేస్తున్నాను. కొంచెం చింతపండు వేసుకుని చేస్తే అది వేరే టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేసేస్తున్నాను. ఏం పర్వాలేదు, కొంచెమే కదా, ఫ్రై అయిపోతుంది. కొంచెం హైలో పెట్టేసి అయితే ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టేసి అయితే ఉంచేసాను. సిమ్లో పెట్టేస్తే అవే మగ్గిపోతాయి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, అంటే పైనవి కిందకి, కిందవి పైనకి వచ్చి ఉడుకుతాయి అన్నమాట. సమంగా ఉడకడం కోసం అంతా కలుపుకోవాలి. ఈ కర్రీ చేసినప్పుడు కొంచెం పక్కన రసం పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇంకా నాకు రసం పెట్టి అంత టైం లేదు. ఇంక ఇందులో వచ్చేసి జీలకర్ర ధనియాల పౌడర్ అయితే వేసేస్తున్నాను. కొంచెం గరం మసాలా వేస్తున్నాను. అది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఎండాకాలం కదా, కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అది కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అందులో వచ్చి మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేను 1.5 టేబుల్ స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాను కదా. అదంతా చూసుకుని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. కారం కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. చాలా వరకు మగ్గిపోయింది కదా, కొంచెం చూసుకుని వేసుకోండి. కొంచెం గ్రేవీ కావాలి అన్న వాళ్ళు కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి.
ఒకసారి ఉప్పు అది చెక్ చేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, ఇంకా అది కూడా వేసేసాను. మధ్య మధ్యలో ఒకసారి కలిపేసుకోవాలి. ఇంకా ఆడవాళ్ళకైతే భూదేవి అంత ఓర్పు సహనం అయితే ఉంటుందండి. ఎంత కష్టాన్నన్నా పాపం భరించేసుకుంటాం మేము వచ్చేసి. ఇప్పుడు కూర అంతా రెడీ అయిపోయింది. ఇంకా పైన వచ్చేసి ఇంకా ఎగ్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, అవి వేసేసుకోవడమే. ముందుగా వేసుకుంటే ఏంటంటే మనం కలిపేటప్పుడు ఏంటంటే అవి విడిపోతాయి, అందుకోసమని లాస్ట్లో వేస్తున్నాను. మనం ఆల్రెడీ ఉప్పు కొంచెం పసుపు వేసి వేయించేసాం కనుక గుడ్లకి బాగానే ఉప్పు పడుతుంది. అంటే కూరలో ఉడకాలి కదా, అప్పుడే కదా చక్కగా ఉప్పు పడుతుంది అని అనుకుంటారు కదా, అందుకోసం చెప్తున్నాను. ఏం పర్వాలేదు, మనం ఆల్రెడీ ఫ్రై చేసేసాం కనుక అది పైన వేసుకున్నా సరిపోతుంది. అక్కడ రైస్ అయిపోయింది, ఇక్కడ కూర రెడీ అయిపోయిందండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. ఇంకా వంట కూడా పూర్తి చేసేసాను. ఇంకా వంటగది అంతా ఇంకా ఒకసారి అంతా శుభ్రం చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఒకసారి అలా క్లీన్ చేసేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. అన్నీ ఎక్కడ కూడా నేను కట్ చేసుకున్న కాయగూరల ముక్కలు కానీ, అది ఉల్లిపాయ అన్నీ ఒలుస్తాం కదా, అవన్నీ కూడా నేను ఒక చిన్న బుట్ట పెట్టేసుకుని అందులోనే వేసేసుకుంటాను కనుక అంత చెత్త అవ్వదన్నమాట. నేను అన్నీ ఒక దాంట్లో వేసుకుని పెట్టేసుకుంటాను. మళ్ళీ మళ్ళీ మనం తొడక్కర్లేదు, పైన కొంచెం క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా అలసిపోయాను, చాలా ఎండ అయితే చాలా ఉందన్నమాట. ఇంకా నాకైతే ఇంకా అసలు నోరు ఎండిపోయినట్టు అయిపోతుంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటానండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోద్దు. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడు కావాలండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దామండి. బై అండి అందరికీ.